నిత్య నిర్మలానంద డా!! సెలువోజు చంద్రమౌళి రాజయోగి గారు మరి వారి యొక్క అమూల్యమైనటువంటి సందేశాన్ని అందించవలసిందిగా కోరుతున్నాను.
ఇప్పుడు మనం ఇక్కడ చెప్పుకోవాలనుకుంటే కుర్చీలు సరిపోకపోతే ఉదయం కుర్చీలు ఇంకా 100 కుర్చీలు ఎక్కువ తీసుకురావడం జరిగింది. కుర్చీలు అందరూ కూర్చున్నారు. ఇప్పుడు 75 కుర్చీలు కాలేదు. అంటే ఈ కుర్చీని మనం చూసుకోవాలి. కుర్చీ అచలము, కుర్చీలో కూర్చున్న వాళ్ళు చలనం, అంతే కదా. కుర్చీలో కూర్చున్న వాళ్ళు చలనం, కుర్చీ మాత్రం అచలం. కాబట్టి ఇప్పుడు మా అచల బోధ జరుగుతుంది కాబట్టి సగము చలనం ఉంది, సగం అచలం ఉంది. అంటే జనం లేరు అనేది ఇబ్బంది మనకు లేదు. మరి నా విజ్ఞతకే వదిలేశారు కాబట్టి ఈ బోధ అనేది నేను బాగా చెప్పానా, నేను ఎంత చెప్పాను, ఎంత చెప్తే ఎవరు ఎంత తిన్నారు అనేదానికి చెప్పేది మాత్రం కాదు. ఎందుకంటే ఇది ఎవరో ఒకరు చెప్పాలి, కంటిన్యూషన్గా చెప్పాలి. అంటే ఒక టీచరు ఒక స్కూల్లో ఒక పాఠం చెప్పాలంటే ఆ టీచరు ఆ పిల్లగాడికి ఆ సబ్జెక్టు అర్థం కావాలంటే ఖచ్చితంగా 45 నిమిషాలు చెప్పాలి. 45 నిమిషాలు చెప్తేనే ఆ పాఠం వాడికి అర్థమైంది, ఏ పాఠం అయినా సరే. అలాగే గురువులు అనేవాళ్ళు ఒక బోధ చేసేటప్పుడు ఆ సబ్జెక్టుని తీసుకున్నారు. తీసుకున్న తర్వాత మొదలుపెట్టారు. అయ్యా సమయం మీకే చెప్పాను అని అధ్యక్షులు ఈ సభకు అధ్యక్షత, రెండో సభకు అధ్యక్షత వహించినటువంటి శ్రీ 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 నిత్యానంద మిట్టపల్లి కృష్ణమూర్తి రాజయోగి సద్గురు ప్రభువులకు ద్వాదశి వందనాలు సమర్పించుకుంటూ, అదే కూకట్ల ఎల్ల లతమ్మ వారికి, అదే మీరాలకి, అలాగే ప్రశాంతంగా కూర్చుండే ఆయన ప్రశాంతంగా పుల్లయ్య గారికి, కాజా గారికి, మోహన్ గారికి, మిగిలిన అందరికీ ద్వాదశి వందనాలు సమర్పించుకుంటూ కొన్ని మాటలు చెప్తారు. ఎందుకంటే చెప్పే వాళ్ళు చెప్పాలి, ఎందుకంటే ఆ సబ్జెక్ట్ అర్థం కావాలి. నేను బాగా చెప్పాలి ఈ సభలో గొప్ప అనిపించుకునే వాళ్ళు వాళ్ళ ఇష్టం. ఎందుకంటే వాళ్ళ జీవితాలని త్యాగం చేసి ఆ సబ్జెక్టులోకి వెళ్ళారు. ఇప్పుడు నేను చెప్పటం వల్ల మిమ్మల్ని ఉద్ధరిస్తాను అనుకోవటం చాలా పొరపాటు. ఎందుకు మిమ్మల్ని ఎవరు నేను ఉద్ధరించలేను. ఎందుకు ఉద్ధరించలేనంటే భగవానుడే చెప్పాడు భగవద్గీతలో 6వ అధ్యాయంలో 5వ శ్లోకంలో చెప్పారు. ఆత్మ సంయమన యోగం దాని పేరు. ఉద్ధరేదాత్మనాత్మానం ఆత్మానం అవసాదయేత్ ఆత్మైవ ఆత్మనే బంధో ఆత్మైవ రిపురాత్మనః.
అయ్యా నిన్ను నువ్వే ఉద్ధరించుకో. మా గురువుగారు ఉండు కదా నన్ను ఉద్ధరించ, నేను ఆ రహస్యం నీకు చెప్పాను, నిన్ను నువ్వే ఉద్ధరించుకోవాలి. నిన్ను నువ్వు ఉద్ధరించుకున్నావు అనుకో, నువ్వు ఉన్నతంగా అవుతావు. కాదు నిన్ను నువ్వు ఉద్ధరించుకోలేదనుకో, నీకు నువ్వే అదో పోతాను పోతావు. ఇది గురువు దగ్గర ఉందా? ఈ యొక్క ఇది జన్మరాహిత్యం పొందేది మనలోనే ఉందా? ఇది గురువులో ఉందా, మనలో ఉందా? మన జన్మరాహిత్యం చేసుకోవాలనేది మనలోనే ఉంది. అదే మాట చెప్పిండు కృష్ణుడు భగవంతుడు సాక్షాత్తుగా, ఉద్ధరేదాత్మనాత్మానామనాత్మానం అవసాదయేత్ ఆత్మైవ ఆత్మనో బంధు ఆత్మైవ రిపురాత్మన. అయ్యా మరి ఆయనకు నాకు పడదండి, నేను మాట్లాడితే ఆయన ఉండడు, ఆయన మాట్లాడితే నేను ఉండను, నా ఎదురుగా వస్తే ఆయన నేను పక్క దొరుకుతా, ఆయన పక్క పోతా నేను పక్క పోతా అనేది ఎవరికి ఎవరికి శత్రువు కాదంటుండు. ఎందుకు? నీకు నువ్వే శత్రువు, నీకు నువ్వే మిత్రువు. ఎంత గొప్ప మాట, చాలా తేలిక చెప్పాడు. ఏమని? ఉద్ధరే దాత్మనాత్మానం ఆత్మానమవసేదయత్ ఆత్మైవ ఆత్మనో బంధువు ఆత్మైవ రిపురాత్మనః. కాబట్టి ఇది మనల్ని మనం ఉద్ధరించుకోవటాని కోసం వచ్చినటువంటిది ఈ మానవ జన్మ. మరి 84 లక్షల జీవరాశుల్లో వచ్చిన జీవులన్నీ కూడా మరి జన్మరాహిత్యం కోసం వచ్చినాయంటే కాదు. ఎందుకు? వాటికి ఏది పంచేంద్రియాలకు సంబంధించిన జ్ఞానమే ఉంది, కానీ ఆ జ్ఞానం ఏమిటి అని తెలుసుకునే జ్ఞానం వాటికి లేదు. ఆ జ్ఞానం ఏమిటని తెలుసుకునేటువంటి జ్ఞానం వాటికి లేదు. మరి అటువంటి జ్ఞానం ఉన్నటువంటి ఈ మహనీయుడైనటువంటి మానవుడు మరి ఉద్ధరింపబడాలి. ఉద్ధరింపబడాలంటే నువ్వు నేను ఒక్కరినే కాదు కదా, ఉన్నటువంటి వాళ్ళు 750 కోట్ల జనాభా ఉంది. 750 కోట్ల జనాభా ఉంది ఈ ప్రపంచం మొత్తంలో. మన భారతదేశం తీసుకుంటే 140 కోట్లు. దాంట్లో ఈ 140 కోట్లలో అనేక మతాలు, అనేక రకరకాల ఈ భగవంతుని తత్వం గురించి చెప్పేటువంటి మతాలు ఉన్నాయి. వాటిల్లో మన అచలాన్ని తీసుకుంటే ఎట్లుందంటే భగవద్గీతలో చెప్తాడు, 1000 మందిలో ఒక్కడు నన్ను తెలుసుకునే ప్రయత్నం చేస్తాడు. 1000 మందిలో ఒక్కడు తెలుసుకునే ప్రయత్నం చేస్తాడు. అంటే 1,00,000 మందిలో చూసుకున్నట్లయితే ఒక 1000 మందే తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఆ తెలుసుకునే ప్రయత్నంలో ఏ ఒకానొక్కడు మాత్రమే నన్ను తెలుసుకుంటాడు అంటాడు. అంటే 1,00,000 మందికి ఒక్కడు తెలుసుకుంటాడు అనేది చెప్పినా కూడా ఈ రహస్యాన్ని తెలుసుకోవటానికి కొంతమంది ఎంతమంది ఉన్నారు ఈ యొక్క మన భారతదేశంలో? దీంట్లో చూసుకుంటే లక్షలలో లేరు, వేలల్లో కూడా లేరు, చాలా తక్కువలో ఉన్నారు. ఆ తక్కువలో ఉన్నటువంటి వాళ్ళలో మనము, మీరు అనుకుంటే మనము. మరి ఇలాంటి మనము తెలుసుకున్నాం. ఏం తెలుసుకున్నాం? గురువు చెప్పిన ఉపదేశాన్ని తెలుసుకున్నాం. మూలాభావం ఇదం జ్ఞాతం శరీరం కిం నాస్తి, మూలము లేని గుర్తెరిగే శరీరం ఏమీ లేదు, పరిపూర్ణం ఉత్తది బట్టబయలు అనేది తెలుసుకున్నాం. తెలుసుకుని ఆ భావనలో ఎంతమంది ఉన్నాము అంటే ఆ భావనలో విచారించాలి. విచారణ ఎలా చేయాలండి? ఎరక మనకు కనపడుతూనే ఉంది, పరిపూర్ణం అంటే ఏమీ లేనిదని చెప్పారు. మరి విచారణ ఎలా చేయాలి? విచారణ చేయాలి. ఎరుకంటే ఏమిటనేది బాగా విచారణ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఇది ఏంటి? దస్తి కదా, దస్తి అని అంటున్నాను దీన్ని. ఇది ఎలా తయారైంది అన్నప్పుడు దస్తీ కంటే ముందుగా మనం పోతే దూది, దారము, దారం కంటే ఇంకొంచెం వెనక్కి పోతే దూది, దూది కంటే వెనక్కి పోతే పత్తి చెట్టు, పత్తి చెట్టు కంటే వెనక్కి పోతే విత్తనం వేశారు. ఇవన్నీ దూది వచ్చింది, దారం అయింది. దారం వచ్చిన తర్వాత ఇది అయిందా అని అంటే ఏది దస్తి అయిందంటే కాలేదు. ఈ దస్తి ఎలా ఉన్నది, ఈ యొక్క చేతురుమాలు ఎలా ఉన్నది అని ఒకసారి మనం పరిశీలించినట్లయితే ఎరుకగా ఉన్నది. ఇది ఎరుక కాదా? పదార్థం ఉంది, దీంట్లో ఈ దస్తికి కావాల్సినటువంటి చైతన్యం అనేటువంటిది కూడా ఇంకోటి ఉంది. ఆ రెండు ఒకటి నిలువు పోగుగా ఉంది, ఒకటి అడ్డుపోగుగా ఉంది. అంటే ఎట్లుందంటే వ్రోతప్రోతంగా ఉంది. వ్రోతప్రోతం అంటే దాంట్లోనే ఒక దాంట్లో ఒకటి కలిసి ఉంది, ఒక్క వస్త్రం లాగానే ఉంది. మరి ఇది ఎరుక. ఈ దస్తి వరకు మనం తెలుసుకుంది ఎరుక అంటే పోగులున్నాయి, అడ్డం నీళ్ళు పోగులున్నాయి, దూది ఉంది, ఇది ఉంది, సృష్టి కార్యక్రమం ఇటువంటిది అనేది ఇది ఎరుక. ఈ ఎరుకను విచారించాలనుకుంటే ఒక్కొక్క పోగు తీసేయాలి. ఒక పోగు అడ్డం తీయాలి, ఒక పోగు నిలువు తీయాలి. ఇలా ఈ పోగులను తీసేసామనుకో ఇక్కడ ఏముంటుంది అమ్మా? ఏమి అగో ఏమీ లేకుండా కాయేదే పరిపూర్ణము.
మరి కొన్ని సందర్భాల్లో కథలు చెప్పాలి. కథలు చెప్పేది కాదు ఈ బోధ అంటున్నారు. అర్థం కావాలంటే కథలు కూడా చెప్పాలి. మనసు కత్తుకోవాలంటే వాళ్ళని వేరే మూడుల నుంచి మన మూడులోకి తీసుకురావాలి. అనేక మతాలు ఉన్నాయి. మతాల వరకే మనం పరిమితం అవుదాం అనుకుంటే మతాలకు పరిమితమైంది కాదు అని రామకృష్ణ పరమహంస యొక్క గురువు గారు శిష్యుడు వివేకానంద 1893 సెప్టెంబరు 15వ తారీఖు నాడు చెప్పినటువంటి ఒక మాట అమెరికా దేశంలో చికాగో నగరంలో ప్రపంచ ఆధ్యాత్మిక సభల్లో చెప్పినటువంటి మాట. చాలామంది చెప్పినాక అయ్యా మీకు నేను చిన్న కథ చెప్పాలని అన్నాడు. మరి అక్కడ కథ చెప్పాల్సిన అవసరం వచ్చింది. ఏం కథ చెప్పాడంటే, అయ్యా ఒక బావి ఉంది, ఆ బావిలో ఒక కప్పు ఉంది, ఆ కప్ప దాంట్లోనే పుట్టింది, దాంట్లోనే పెరిగింది, దాంట్లో ఉన్నటువంటి బ్యాక్టీరియా అలాంటివి తినేది, దాంట్లోనే ఉన్నటువంటి చిన్న చిన్న పురుగులు కూడా తినేది, తిని అలా పెరిగింది, పెద్దగైంది. పెద్దగైన తర్వాత ఈ యొక్క బావే సర్వస్వం, బావే ప్రపంచం, బావి కంటే గొప్పది ఇంకొకటి లేదు అని అనుకుంది. అనుకున్న సందర్భంలో ఒక కప్ప సముద్రం నుంచి దానికి వచ్చింది. వచ్చిన తర్వాత ఈ బావిలో ఉన్నటువంటి కప్ప దాన్ని గుర్తుపట్టి, అయ్యా మీరు ఎక్కడి నుంచి వచ్చారు అంటే, నేను సముద్రం నుంచి వచ్చాను అని ఆ యొక్క సముద్రం కప్ప చెప్తే, ఈ బావిలో కప్ప అడుగుతుంది, ఈ బావి కంటే మా బావి కంటే సముద్రం పెద్దదా అంటే పెద్దది. ఎంత పెద్దదంటే ఎంత పెద్దదని చెప్పను, ఎంత పెద్దదంటే రెండంతలు ఉంటుందా? లేదు, చాలా పెద్దది అని చెప్పింది. చెప్పినప్పుడు ఈ బావిలో కప్ప ఏమంటుందంటే, మా బావి కంటే పెద్దది ఏది లేదు. ఈ సముద్రం కప్పట ఇది అబద్ధం చెబుతుంది, దీనంత అబద్ధ కోరు ఇంకోటి ఉంటుందా అని అది అంటుంది. అంటే ఇలాంటి బావులు, మతాలనే బావులు తమ వరకు తమకు గోడలు కట్టుకొని నా మతమే గొప్పది, నా మతమే గొప్పది, నా మతము కంటే గొప్పది ఇంకొకటి లేదు, నా మతము కంటే గొప్పది ఇంకొకటి లేదు అని అనేక మతాలు ఉన్నాయి. అని ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ఈ మతాలన్నిటి గోడల్ని కూల్చివేసి గోడలు లేని ప్రపంచం ఏదైతే ఉందో ఆ పరిపూర్ణ పరబాహ్యమైనటువంటి ఆ యొక్క సిద్ధాంతాన్ని తెలుసుకోవాలి, తెలుసుకొని జన్మ రాహిత్యం చేసుకోవాలని ఎవరు? స్వామి వివేకానంద 93 అంటే ఇప్పటికి 128 సంవత్సరాల క్రితం అమెరికాలోని చికాగో నగరంలో చెప్పినటువంటి మాట. అప్పుడు చెప్పిన మాట ఇప్పుడు చెబుతున్నాం అంటే ఆ మాట ఎంత గొప్పది. ఎందుకంటే ఇది బోధ. ఏ బోధ? ఎవరికి తెలిసింది వాళ్ళు చెప్తున్నారు, ఎవరిని ఉద్ధరించడం కోసం ఇంకోళ్ళు చెప్పేటువంటిది కాదు. భగవద్గీతలోనే చెప్తాడు 7వ అధ్యాయంలో 24వ శ్లోకం, అవ్యక్తం అని. అవ్యక్తమైనది ఒకటి ఉన్నది అర్జున అంటే అవ్యక్తం అంటే కనబడినటువంటిది. ఇప్పుడు భూమి కనబడుతుంది, నీళ్లు కనబడుతున్నాయి, నిప్పు కనబడుతుంది, గాలి స్పర్శ ద్వారా ఉందని అనుకుంటున్నాం, ఆకాశం ఉన్నదని అనుకుంటున్నాం. కానీ అవి కనబడతలేవు. గాలి కనపడతలేదు, ఆకాశం కనపడతలేదు, కానీ ఆత్మ కనబడతలేదు. కనబడకుండా ఈ బ్రహ్మాండములంతటి కూడా ఆవరించి ఆత్మ నుండి నేక ఆకాశముదయించి అనేటువంటి భద్రాద్రి రామశతకంలో మనకు తెలుసు. ఈ ఆత్మ అనేది అవ్యక్తం. అర్జున, అవ్యక్తమైనది ఒకటి ఉంది. ఈ అవ్యక్తమే కాదు, నా యొక్క ధామాన్ని నువ్వు తెలుసుకోవాలనుకుంటే దీనికంటే ఇంకొక అవ్యక్తం ఒకటి ఉంది. ఆ అవ్యక్తమే కేవలాత్మ. అదే పరిపూర్ణ పరబాహ్యమైనటువంటి ఆ పరమాత్మ. ఆ పరమాత్మ స్థితిలో మనం ఉండాలంటే ఇప్పుడు ఇంతకుముందు మీకు చెప్పినప్పుడు ఒక కర్చీపు యొక్క నిలువు అంటే ఆత్మ, ఆత్మ కాని పదార్థం, ఆత్మానాత్మ వివేకము, నిలువు పోగు అడ్డుపోగు అనేది తీసివేసి ఎరుకని తీసివేయాలి అని చెప్పుకోవటం జరుగుతుంది. అసలు ఎరుకంటే ఏంటి? ఎరుక సుమి బయలనినను, ఎరుక సుమి మాయ ఎనిన నీవు నేనున్, ఎరుక సుమి, ఎరుక సుమి విశ్వమనినను, ఎరుక సుమి పంచభూతాత్మకముల్ ఇది మరువకుమి. ఎరుకంటే ఏంటి? ఎరుక సుమి బ్రహ్మమనినను. ఈ బ్రహ్మాండం అంతా కూడా ఏదైతే అండపీండ బ్రహ్మాండం ఏదైతే ఉందో అదంతా ఎరుకే. ఎరుక సుమి మాయ అని నన్ను. ఈ మాయ ఇదంతా గోచరమవుతుంది. మాయ అంటే ఏంది? ఇంత ముందుకు లేనిది ఇప్పుడున్నది, తర్వాత ఉండంది. ఇంత ముందుకు లేదు ఈ షామియానా, ఇప్పుడున్నది, రేపు ఎల్లుండో ఇది ఉండదు. అంటే ఏదైతే లేని చోట ఉన్నట్లు ఉండి అది కొంతకాలం ఉండి లేకుండా పోతుందో అదంతా కూడా మాయే. ఈ ప్రపంచాలన్నీ కూడా మాయే. ఈ మాయ యుగ యుగాల నుంచి, సృష్టి పూర్వం నుంచి కూడా ఎలా ఉంది అంటే మాయతోనే జనించి మాయతోనే ఉంటూ మాయతోనే అంతమయ్యి అంతము కాకుండా ఏ నాశనము లేకుండా స్వసత్సిద్ధమై పరిపూర్ణమై ఎవరిని ఎరుకని పట్టించుకోకుండా దేనికి సంబంధం లేకుండా ఉన్నటువంటి ఏదైతే ఆ పరబ్రహ్మ ఉందో, ఏదైతే ఆ కేవలాత్మ ఉందో, ఆ కేవలాత్మలో ఉన్నటువంటి వారు మాత్రమే బ్రహ్మీ స్థితులు. అంటే వారికి ఏది పట్టదు. ఆ స్థితిలో ఉండటానికి ఎంతటి కృషి చేయాలి అంటే జీవితాన్ని త్యాగం చేయాలి. ఎందుకంటే విద్యను నేర్చుకుంటారు పిల్లలకి. ఇప్పుడు విద్య చెప్తాం, ఏం చేస్తున్నావు అంటే డిగ్రీ చదువుతున్నా, తర్వాత ఏంటంటే ఉద్యోగం, తర్వాత ఏంటంటే సంపాదన, తర్వాత ఏంటంటే ఇదంతా. ఈ విద్యలన్నీ కూడా సంసారం సుఖాల కోసం, సంసారాన్ని ఈదటం కోసం నేర్చుకునేటువంటి విద్యలు. కానీ ఈ బ్రహ్మ విద్య అనేది మాత్రం సంసారాన్ని దాటే విద్య. అంటే సంసారాన్ని దాటే విద్య కాబట్టే ఏమంటున్నారు, భక్తి జ్ఞాన వైరాగ్యములు ఉన్నటువంటి వారు మాత్రమే ఈ యొక్క బ్రహ్మ విద్యలోకి ప్రవేశించడానికి అవకాశం, అర్హత. అదే శుద్ధోదనుడు బుద్ధుడు తన యొక్క పెద్ద రాజ్యం, భార్య, కొడుకు అన్నిటి కూడా వదిలిపెట్టి వైరాగ్యంతో చిన్న సంఘటన వల్ల వచ్చి తన యొక్క జీవితాన్ని త్యాగం చేసి ఆ యొక్క ఆ పరమాత్మని తెలుసుకొని ప్రపంచమంతటా కూడా వ్యాపింపజేయటం జరిగింది. అతను చేసిన ఆ యొక్క తన చిన్న రాజ్యమే వదులుకుంటు కానీ ప్రపంచం మొత్తం కూడా అతనే వ్యాపించిపోయాడు. కనుక ఇంతటి గొప్ప విషయమైనటువంటి ఈ యొక్క పరిపూర్ణ బోధని తెలుసుకునేది కాదు. ఎలా తెలుసుకునేది కాదు? చెప్పి చూపించరా అనేది ఎప్ప ఎల్లదుగో చూడుమని నేనీకు చెప్పి చూపిస్తే మరవకు, ఎప్పటికిది మరవబోకు, ఇది సత్యమురా అంటున్నాడు. ఇది చెప్పి చూపించరానిది. ఎప్ప ఎల్లదుగో చూడుమని, అప్ప ఎల్లదుగో అని సంఖ్య చేస్తుండే కానీ చూపించరాకుండా ఉంది. అది నీకు నాకు ఆ ఉన్నది ఏదైతే ఉందో దాన్ని మరవకుండా ఆ యొక్క నీ జీవితాన్ని ధన్యం చేసుకునటం కోసం ఈ యొక్క ఎరుకని విడిచి పరిపూర్ణాన్ని గురువు ద్వారా తెలుసుకొని ఆ పరిపూర్ణ భావంలో ఉండటం అంటే ఎరుకను విడిచినటువంటి మహానుభావులు ఎందరెందరో ఈ యొక్క అచల సిద్ధాంతాన్ని ప్రబోధం చేసుకుంటూ అనేక గ్రామాలు, అనేక పట్టణాలు, అనేక దేశాలు తిరుగుతూ చేస్తున్నటువంటి వారి సేవకు ఒక్కసారి జై అచల సిద్ధాంతానికి, జై అచల ప్రబోధకు, నాకు ఈరోజు మరి కొన్ని మాటలు మాట్లాడటానికి అవకాశం ఇచ్చినటువంటి మరి అధ్యక్షుల వారికి, అధ్యక్షం ఏది సభలో ఉన్నటువంటి పెద్దలకు వాళ్ళందరూ కూడా ద్వాదశి వందనాలు తెలియజేసుకుంటూ నా యొక్క ఉపన్యాసాన్ని ఇంతటితో ముగిస్తూ ఒక్కసారి నా గురుదేవుడైన శ్రీ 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 నిజానంద మిట్టపల్లి సత్యనారాయణ సద్గురు మహారాజుకి, మాతా చంద్రమాంబకి జై గురుదేవా.
రాజకుజయ్. మరి నిత్య నిర్మలానంద డాక్టర్ సెలువోజు చంద్రమౌళి రాజయ్య గారు మరి చాలా అద్భుతంగా వారి యొక్క ఉపన్యాసం అందించారు. ఉద్ధరేద్ ఆత్మనాత్మానం ఆత్మానం అవసాదయతని భగవద్గీత 6వ అధ్యాయంలో ఉన్నటువంటి శ్లోకాన్ని ఆధారం చేసుకుంటూ మరి చాలా చక్కగా చెప్పారు. ఎవరిని వారే ఉద్ధరింపజేసుకోవాలి, ఎవరో ఆకాశం నుంచి ఊడిపడి అమాంతం పైకి తీసుకెళ్తారనుకోవటం కరెక్ట్ కాదు. అంటే మనం సరిగ్గా ప్రయత్నం చేయాలి అనేటువంటిది సూచించారు. అలాగే ఈ పరిపూర్ణ బోధ అనేటువంటిది గురువు మాత్రమే శిష్యుడికి ఎరిగించగలరు, వేరే సామాన్యులకు అది సాధ్యమయ్యేటువంటిది కాదు. సద్గురువు, పరిపూర్ణ సాంప్రదాయక సద్గురువు మాత్రమే శిష్యుడికి ఈ జ్ఞానాన్ని అర్థమయ్యేట్లు చెప్పగలుగుతారు. గురుమూర్తి చూపకున్నను పరిపూర్ణం బెట్లు తనకు ప్రత్యక్షమగున్, గురుమూర్తి చూపెనేనియు పరిపూర్ణము తనకు లెస్స ప్రత్యక్షమౌరా, చూస్తూనే ఎరుక పారిపోనురా అని చెప్పారు. అంటే గురుమూర్తి మాత్రమే ఈ యొక్క పరిపూర్ణాన్ని శిష్యుడికి ఎరిగించగలుగుతారు, ఇంకా అన్యులకి ఇది సాధ్యం కాదు అనే విషయాన్ని మరి చాలా చక్కగా సూచించారు.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.